జై శ్రీమన్నారాయణ. రాత్రిపూట చెట్ల క్రింద ఎందుకు నిద్రించకూడదు అంటే, పగటిపూట చెట్లు బొగ్గు పులుసుని పీల్చి ప్రాణవాయువును వదులుతాయి. ప్రాణవాయువు మనిషి ఆరోగ్యాన్ని పెంచుతుంది. అదే చెట్లు రాత్రిపూట ప్రాణవాయువును పీల్చుకొని బొగ్గు పులుసుని వదులుతాయి. బొగ్గు పులుసు వాయువు అనారోగ్యము. కాన పగటిపూట లాభం, రాత్రిపూట నష్టము. అందుకని చెట్లు కింద పగలు మాత్రమే ఉండాలి, రాత్రి సమయంలో నిద్రించతగదు. అలా నిద్రించినప్పుడు మన ఆరోగ్యానికే నష్టం కలుగుతుంది. కాబట్టి చెట్లను పగలు మాత్రమే ఉపయోగించుకోవాలి. సుశీలారాణి రామానుజదాసి.